వ్యవసాయ రంగ అభివృద్ధితో పాటు రైతన్న సంక్షేమాన్ని కాంక్షిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ తడకమళ్ళ రోడ్డులో శ్రీ శుభకృషి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ నూతన కార్యాలయం ఏర్పాటైంది. కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ ఎస్ శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాధినేని శ్రీనివాసరావు మరియు చైర్మన్ చలమల సీతారామరెడ్డి, డైరెక్టర్లు అశోక్ రెడ్డి తదితరులు ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు మార్కెటింగ్ చేయడంతో పాటు వారికి కావలసిన నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందులు తక్కువ ధరలో తమ కంపెనీ ద్వారా అందిస్తున్నామని చెప్పారు. దీంతో పాటు పురుగుల మందులు విచ్చలవిడిగా ఉపయోగించడం వల్ల కలిగే నష్టాల గురించి, పంటల మార్పిడి ద్వారా రైతులు పొందే లాభాల గురించి అవగాహన కల్పిస్తామన్నారు. సాగర్ ఆయకట్టు ప్రాంత రైతాంగం తమ కంపెనీ అందించే సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పగిడపాటి నారాయణ రెడ్డి, సులోచన, శ్యామలత, దైద శ్రీనివాస్, బండా రంగారెడ్డి, మజ్జిగ సునీత, శ్వేత, దామోదర్ రెడ్డి, రాఘవరెడ్డి, నితిన్, ఇందిరా, గడ్డం వెంకటరెడ్డి, బట్టు వెంకటరెడ్డి, మైలా రామరెడ్డి, మిర్యాలగూడ యాదవ సంఘం డివిజన్ అధ్యక్షుడు చిమట ఎర్రయ్య యాదవ్, కాసాలి సోమయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బృహస్పద ప్రసూతాస్థానో ముంచంతగుమయా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పద ప్రసూద. కుడికాలు పెట్టుకోవాలి. రైట్ రైట్. అమ్మా, నువ్వు హిందూ సంప్రదాయం వల్ల నువ్వు కుడికాలు
లోపలికి వెళ్ళండి.
మూడు పెట్టండి.
నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః నిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః బ్రహ్మణే నమో నమః.
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ. తర్వాత ఆడవాళ్ళు ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, బ్రహ్మణే నమో నమః. అయిందండి. మీ దగ్గర అక్షింతలు ఇలా చేయాలి.
తిష్టంతు భువః ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః.
ఓం మహ, ఓం జన, ఓం తపః.
అందరూ కొంచెం ఆవిడ చేయబట్టుకోండి.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి భాగీరథి పంచగంగా ప్రకీర్తితాః.
కొంచెం మామిడి మండవా? మామిడి మండ
కాంతాయ కాంతాయ మంగళం.
ఏతస్యైవ యజమాన ఆయుష్ేజో దదాతి.
ఇలా చూపించండి. మధ్య సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ వేయండి. సాంగం సాయుధం సపారం సచట్ని సపరివార సమేతం సూర్యగ్రహ ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్రాకార మండలే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అవసరార్థం అమ్మ అందరూ కూడా ఐసాలు ఇలా చేయి చూపించండి అక్కడి నుంచి.
ఓం
అవసరార్థం పాయసోపార నారికేల సహిత బహుబీజ ఫల నివేదన సమర్పయామి. ఓం ప్రథమాయ నమః, ఓం ద్వితీయాయ నమః, ఓం తృతీయాయ నమః.
ప్రథమాయ నమః. ఓం ద్వితీయాయ నమః. ఓం తృతీయాయ నమః.
కొంచెం వెనక జరగండి పెద్ద మనిషి. రైట్, అలాగే ఉండండి. రైట్, అట్లే ఉండండి.
లక్ష్మీ గణపతైదన్నమా
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే వశమానయ స్వాహ స్వాహ. జన్మే వశమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతైదన్నమా లక్ష్మీ గణపతిమేవ సమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే వరవరద సర్వజన్మే వశమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతైదన్నమా
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ.
లక్ష్మీ గణపతైదన్నమా
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే వశమానయ స్వాహ. గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే వశమానయ స్వాహ స్వాహ.
స్వాహ. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ.
నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ.
ఇప్పుడు లక్ష్మీ హోమం జరుగుతుంది. వ్రాతపతయే నమో గణపతయే నమస్తే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ
నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే.
మహాలక్ష్మీ ఓం శ్రీం హ్రీం. 2 2 3 4 పంచ షట్ సప్త అష్ట.
ద్వే త్రీణి చత్వారి షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
ఏం పని అయ్యగారు పోస్తాడా పాలు సాకలోడు పోస్తాడా? సరే. సాయుధాయ సవాహనాయ.
సప్తర్షయ సప్తధామ ప్రియాణి.
Okay, ready.
ఎవరైనా కనబడట్లేదు. నేను ఆర్డీఓ.
Light switch switch ఇక్కడ చూడండి, అలాగే ఉండండి.
రంగనా రావు.
ఇక్కడ చూడన్నా.
మంచిగానే ఉన్నాం.
ఇంకో గిన్నె లేదు.
ఇంకో గిన్నె చూడు.
రైట్, అందరూ ఒక ఫ్లోర్లో నిలబడి దగ్గరకు ఉండి జరా. రైట్, ఇక్కడ చూడండి.
నూతనంగా ప్రారంభోత్సవం అయినటువంటి శ్రీ శుభకృషి ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్కు వచ్చినటువంటి రైతులకు, రైతు కుటుంబ సభ్యులందరికీ, డైరెక్టర్లకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఎఫ్పిఓ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు పండించినటువంటి పంటను అదేవిధంగా మార్కెట్ చేయడం, అదే రైతులు విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఎఫ్పిఓ ద్వారా తీసుకోవడం వల్ల తక్కువ రేటుతో పాటు నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన పురుగు మందులు రావడం అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు రైతులు కూడా ఇష్టం వచ్చినట్టు ఇబ్బడి ముబ్బడిగా పురుగు మందులు కొట్టడం వల్ల అవి కెమికల్గా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు సమిష్టిగా ఉండడం వల్ల ఒకరికొకరు మీటింగులు పెట్టుకొని ఏ టైంలో ఎలాంటి మందులు కొట్టాలి, అదేవిధంగా మందులు కొట్టడం వల్ల తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మనం పండించినటువంటి పంటను కూడా కొన్ని మిల్లర్స్ కానీ, కొన్ని కంపెనీలు కానీ మనం నాణ్యంగా పండియడం వల్ల వారు కూడా మనకు రేట్ ఎక్కువ పెట్టి కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని ఇక్కడ ఉన్న రైతులు సద్వినియోగం చేసుకొని ఎఫ్పిఓలో అందరి భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటూ మేము ఇంకా మున్ముందు రైతుల్లోకి వెళ్ళి రైతులను చైతన్యవంతం చేసి నాణ్యమైన పంటలు పండించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల గురించి బాగా ఆలోచించి రైతులకు ఒక నాణ్యమైనటువంటి మందులు కానీ విత్తనాలు కానీ సరఫరా చేయాలనే ఉద్దేశంతో ఎఫ్పిఓలని స్థాపించడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎఫ్పిఓలని నమోదు చేసుకొని వారి ద్వారా విత్తనాలు, ఎరువులు మరియు నాణ్యమైనటువంటి విత్తనాలని కూడా రైతులకు అందించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం.
కార్యాలయం ప్రారంభోత్సవం శుభ పరిణామం. ఎందుకంటే
ఎంతోమంది రైతులు వ్యవసాయానికి ఎంతోమంది చేస్తుంటారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ప్యాడీ పరిశ్రమ సుమారు 100 రైస్ మిల్లు ఉన్నాయి. అందులో భాగంగా ఈ ప్రాంతంలో వాళ్ళకు కావాల్సిన ఎరువులు కానీ, తర్వాత క్రిమిసంహారక మందులు కానీ, విత్తనాలు కానీ సరి అంటే నాణ్యంగా అందించేటందుకు ఈ యొక్క రైతు సహకార సంఘము అనేక రకాలుగా కృషి చేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ఇందులో సభ్యత్వం తీసుకొని సంఘీభావం తెలియజేస్తే ఇంకా భవిష్యత్తులో అనేక రకాల కార్యక్రమాలకు నాంది పలికేటానికి అవకాశం ఉంది. ఈ దేశంలో సుమారు 20,000 మంది ఎఫ్పిఓలు కావాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. ఇప్పుడు సుమారు ఒక 7,000 వరకు నమోదైన ఈ దేశంలో. కొన్ని ప్రాంతాల్లో ఈ 120 రకాల పంటలు అంటే వాటికి కావాల్సిన ఏది రైతులు పండించిన పంటలను కూడా మొత్తం కూడా ఎక్స్పోర్ట్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వరి ఎక్కువ వస్తుంది అటన ఈ ప్రాంత రైతులు మొత్తం కూడా ఎఫ్పిఓలో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను.